Hi, hello, welcome to our channel. ఈ వీడియోలో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటి 350కి పైగా చిత్రాల గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. పార్ట్ 1లో మీకు కొన్ని సినిమాల పేర్లు చెప్పాను. పార్ట్ 2లో మిగతా సినిమాల గురించి, సినిమాలు వాటి హిట్స్ అండ్ ఫ్లాప్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 236 కృష్ణ గారడి హిట్. 237 బ్రహ్మాస్త్రం సూపర్ హిట్. 238 సింహాసనం బ్లాక్ బాస్టర్ హిట్. 239 జయం మనదే హిట్. 240 ప్రతిభావంతుడు యావరేజ్. 241 ఖైదీ రుద్రయ్య బ్లాక్ బాస్టర్ హిట్. 242 కృష్ణ పరమాత్మ యావరేజ్. 243 నా పిలుపే ప్రభంజనం యావరేజ్. 244 పరశురాముడు యావరేజ్. 245 శాంతినివాసం హిట్. 246 తండ్రి కొడుకుల ఛాలెంజ్ యావరేజ్. 247 దొంగోడొచ్చాడు ఫ్లాప్. 248 మకుటం లేని మహారాజు యావరేజ్. 249 తేనె మనసులు ఫ్లాప్. 250 సర్దార్ కృష్ణమనాయుడు యావరేజ్. 251 మా ఊరి మగాడు యావరేజ్. 252 ముద్దుబిడ్డ ఫ్లాప్. 253 దొంగగారు స్వాగతం యావరేజ్. 254 శంఖారావం యావరేజ్. 255 ముద్దాయి ఫ్లాప్. 256 కలియుగ కర్ణుడు యావరేజ్. 257 చుట్టాలబ్బాయి హిట్. 258 దొరకని దొంగ ఫ్లాప్. 259 రౌడీ నెంబర్ 1 యావరేజ్. 260 జమదగ్ని యావరేజ్. 261 అశ్వత్థామ హిట్. 262 మహారాజశ్రీ మాయగాడు హిట్. 263 అగ్నికెరటాలు యావరేజ్. 264 పోరాటం హిట్. 265 ప్రజాప్రతినిధి ఫ్లాప్. 266 రాజకీయ చదరంగం హిట్. 267 అత్తమెచ్చిన అల్లుడు యావరేజ్. 268 మంచి కుటుంబం హిట్. 269 గూండారాజ్యం సూపర్ హిట్. 270 పార్థుడు ఫ్లాప్. 271 సాహసమే నా ఊపిరి సూపర్ హిట్. 272 అజాత శత్రువు హిట్.
273 సార్వభౌముడు యావరేజ్. 274 జయమ్ము నిశ్చయమ్మురా ఫ్లాప్. 275 రిక్షావాలా super hit. 276 Goodachari 117 super hit. 277 కొడుకు దిద్దిన కాపురం సూపర్ హిట్. 278 ఇన్స్పెక్టర్ రుద్ర హిట్. 279 ఆయుధం ఫ్లాప్. 280 ప్రజల మనిషి ఫ్లాప్. 281 విష్ణు యావరేజ్. 282 నాగాస్త్రం హిట్. 283 అన్న తమ్ముడు యావరేజ్. 284 పరమశివుడు యావరేజ్. 285 ఇంద్రభవనం ఫ్లాప్. 286 అల్లుడు దిద్దిన కాపురం యావరేజ్. 287 నా ఇల్లే నా స్వర్గం యావరేజ్. 287 రక్తతర్పణం హిట్. 289 పచ్చని సంసారం ఫ్లాప్. 290 వారసుడు ఫ్లాప్. 291 రౌడీ అన్నయ్య యావరేజ్. 292 కిరాయి గూండా హిట్. 293 నెంబర్ 1 సూపర్ హిట్. 294 రైతు భారతం ఫ్లాప్. 295 ఘరానా అల్లుడు యావరేజ్. 296 యమలీల బ్లాక్ బస్టర్ హిట్. 297 దొరగారికి దొంగ పెళ్ళాం హిట్. 298 నేనంటే నేనే హిట్. 299 పోలీస్ అల్లుడు బ్లాక్ బస్టర్ హిట్. 300 అమ్మ దొంగ యావరేజ్. 301 సూపర్ మొగుడు ఫ్లాప్. 302 డియర్ బ్రదర్ యావరేజ్. 303 real hero super hit. 304 Telugu Veera Levara average. 305 Bharathasimham average. 306 సాంప్రదాయం ఫ్లాప్. 307 పుట్టింటి గౌరవం ఫ్లాప్. 308 జగదేక వీరుడు యావరేజ్. 309 పెళ్ళాల రాజ్యం ఫ్లాప్. 310 అక్కుం బక్కుం హిట్. 311 రెండు కుటుంబాల కథ యావరేజ్. 312 రాముడొచ్చాడు హిట్. 313 బొబ్బిలి దొర యావరేజ్. 314 ఒసేయ్ రాములమ్మ బ్లాక్ బాస్టర్ హిట్.
315 అదిరింది గురు యావరేజ్. 316 ఎన్కౌంటర్ యావరేజ్. 317 సంభవం ఫ్లాప్. 318 వైభవం యావరేజ్. 319 ప్రతిష్ట యావరేజ్. 320 వారెవ మొగుడ ఫ్లాప్. 321 మానవుడు దానవుడు హిట్. 322 సుల్తాన్ యావరేజ్. 323 రాజకుమారుడు సూపర్ హిట్. 324 రవన్న హిట్. 325 ఈతరం నెహ్రూ యావరేజ్. 326 వంశీ ఫ్లాప్. 327 దాదాగిరి యావరేజ్. 328 పండంటి సంసారం సూపర్ హిట్. 329 టక్కరి దొంగ ఫ్లాప్. 330 చంద్రవంశం ఫ్లాప్. 331 వచ్చినవాడు సూర్యుడు ఫ్లాప్. 332 fools average. 333 Tarak flop. 334 CBI officer average. 335 శాంతి సందేశం ఫ్లాప్. 336 24 గంటలు ఫ్లాప్. 337 ఎవరు నేను ఫ్లాప్. 338 శ్రావణమాసం ఫ్లాప్. 339 అయోధ్య యావరేజ్. 340 సర్దార్ పాపన్న ఫ్లాప్. 341 అమ్మ నాన్న లేకుంటే ఫ్లాప్. 342 శ్రీ సత్యనారాయణ స్వామి యావరేజ్. 343 గుండమ్మ మనవడు ఫ్లాప్. 344 చంద్రహాస్ ఫ్లాప్. 345 షిరిడి ఫ్లాప్. 346 సత్యభామ ఫ్లాప్. 347 బలాదూర్ ఫ్లాప్. 348 నేరము శిక్ష ఫ్లాప్. 349 సోల్జర్ ఫ్లాప్. 350 మల్లన్న ఫ్లాప్. 351 సేవకుడు ఫ్లాప్. 352 సుకుమారుడు సూపర్ హిట్. 353 శ్రీశ్రీ ఫ్లాప్. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.